భారతదేశం 500 సంవత్సరాలు పోరాటం చేస్తే కానీ మనకి రామ మందిర నిర్మాణం జరగబోతుంది. దీంట్లో 22వ తారీఖు నాడు 12 గంటల 29 నిమిషాలకు బాలరాముని ప్రతిష్ట విగ్రహం కాబోతున్నది. దీనిలో ఈ తీర్థ శ్రీరామ జన్మ తీర్థ ట్రస్ట్ నుంచి పాలమూరు గ్రామంలో ఏర్పాట్లు ఏం జరుగుతున్నది చెప్పబోతున్నాము. అయితే ఈ పాలమూరు నగరంలో ప్రతి హిందువులు కూడా ఆ నగరం ఆ వార్డులో ఉన్న దేవాలయం ఎక్కడైతే ఉందో ఆ దేవాలయంగా ఆ వార్డు మెంబర్లందరూ ప్రజలందరూ కూడా ఆ దేవాలయం చేరుకొని అక్కడ 10 గంటలకు చేరుకొని 10 గంటల నుంచి 11:30 వరకు భజన కీర్తనలు అవన్నీ రామనామ కీర్తన చేస్తూ 11:30 తర్వాత ఈ అక్కడ పెద్ద పెద్ద టీవీలు ఏర్పాటు చేసి స్క్రీన్లు ఏర్పాటు చేసి ayodhya లో జరిగే ప్రతిష్ట కార్యక్రమము ప్రతి గుడిలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అక్కడ వచ్చిన భక్తులకు ఈ కార్యక్రమం ఆ టీవీ ద్వారా ayodhya లో జరిగే ప్రోగ్రాము ఆ భక్తులకు చూపించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ప్రతి గుడిలో ఏర్పాటు చేయమని చెప్పేసి ఆ ప్రతి గుడి యొక్క చైర్మన్ కమిటీలో వాళ్ళకు చెప్పడం జరిగింది. అయితే వాళ్ళకు సూచన కూడా అని చెప్పిన ఆ రోజు వాళ్ళు ఆ దేవాలయం ముందే ఒక రోజు ముందే శుభ్రపరచుకొని దేవాలయం మామిడి తోరణాలు కట్టుకొని పూలతో అలంకరణ చేసుకొని అక్కడ వచ్చిన ప్రజలకు తీర్థప్రసాదాలు కూడా ఇచ్చి వాళ్ళందరికీ పంపించాలని పెద్ద గొప్ప ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క దేవాలయం కూడా ఈ కమిటీ ద్వారా ప్రతి బస్తీకి వెళ్ళి ఆ దేవాలయం ఏర్పాటు చేసుకోవాలని సూచన జరగడం జరిగింది. ఆ దేవాలయ కమిటీలు కూడా ముందుకొచ్చి అక్కడ అన్నదాన కార్యక్రమాలు కానీ అన్నీ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అయితే ఈ పాలమూరు పట్టణంలో ఉన్న గడప గడపకు ఏవైతే మన అక్షంతలు పంపినామో ఆ అక్షంతలను ఆ రోజు మన ఇంటి ఆ రోజు శుభ్రత పరుచుకొని ఇంటికి దర్వాజలకు మన తోరణాలు కట్టుకొని మన పూజ రూమ్లో అలంకరణ చేసుకొని ఆ ఇంట్లో ఉన్న కుటుంబీకులంతా కూడా మంగళ స్నానాలు చేసి పరిశుభ్రంగా రాముని మంత్రం చదువుకొని 10 గంటల నుంచి దేవాలయాలకి ఇంటి వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి ఆ దేవాలయంలో భజన కార్యక్రమం అన్నీ ఏర్పాటు చేసుకొని ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ రోజు అక్కడ ayodhya అక్కడ దేవాలయంలో ఉండే తీర్థప్రసాదాలు తీసుకొని అన్నదాన ప్రసాదం తీసుకొని ఆ రోజు సాయంత్రం ప్రతి ఇంటి ముందు కూడా ఒక 5 దీపాలు పెట్టాలని చెప్పేసి కంపల్సరీగా వాళ్ళకి చెప్పినాము. సహజంగా విచిత్రం ఏంటంటే ఈ మా కమిటీ వాళ్ళు కొందరు గ్రామం మా బస్తీల వాళ్ళు ఆ అక్షంతలు నెత్తి మీద పట్టుకుని మంగళ వాయిద్యంతో ఇంటింటికి తిరిగి అక్షంతలు వంచినారండి. ఎంత భక్తి ప్రజలలో చాలా రాముని పైన అభిమానంతోన ఆ భయంతోన భక్తితోన చాలా చేస్తున్నారు. అదే రోజు ఈ 12:29 గంటలకు ఏదైతే ప్రతిష్ట అవుతుందో, ప్రతిష్ట అయిపోయిన తర్వాత మంగళహారతులు ప్రతి గుళ్ళో ఒకటే ధాటిగా గంటలు మోగించాలని కూడా సూచన చేస్తూ ఉన్నాం. అక్కడ ప్రతిష్ట అయిపోయేదడివే రామునికి ఇక్కడ గుళ్ళో మంగళహారతి ఇచ్చేసి మంగళహారతి తర్వాత కూడా అందరూ ఒకటేసారి గంటలు మోగించాలని కూడా ఈ విషయం చెప్తా ఉన్నాము. ఇక పాలమూరు పట్టణంలో కూడా మొత్తము టౌన్ అంతా వ్యాపార సంస్థలు కూడా బంద్ చేయాలని చెప్పేసి నిన్ననే కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చాం. మన స్కూళ్ళకు కానీ ఒక హాలిడే ఇవ్వాలి పిల్లలకు, అదేవిధంగా ఆఫీసులకు కానీ వ్యాపారస్తులకు కానీ ఒక హాఫ్ అన్ అవర్ హాలిడే ఇవ్వాలని చెప్పేసి కలెక్టర్ కూడా వినతి ఇవ్వడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్రం అన్ని రాష్ట్రాలలో కూడా ఆ రోజు మొత్తం విద్యా సంస్థలు కానీ ఆఫీసులు కానీ బంద్ ప్రకటించడం జరిగింది. ఇదే మన తెలంగాణ కూడా మన mahabubnagar పట్టణంలో కూడా బంద్ పాటించాలని చెప్పేసి కలెక్టర్ గారిని వినతి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కూడా ఆ రోజు సాయంత్రం కొంతమంది వ్యాపారస్తులు, టెక్స్టైల్స్ వ్యాపారస్తులు పాతగంజిలో ఉన్న వాళ్ళందరూ కలిసి భారీ ఎత్తున వాళ్ళ దుకాణాలన్నీ బంద్ చేసుకొని ఆ పాత బస్తీ ఏదైతే ఉందో అంతా బ్లాక్ చేసి క్లాక్ టవర్ అంతా బంద్ చేసుకొని వాళ్ళు ఉదయం 8:30 గంటల నుంచి మన అభిషేకము, తర్వాత యజ్ఞము, తర్వాత భోజనము, పెద్ద స్క్రీన్ పెట్టేసి దాదాపు ఒక ఐదారు భజన టీంతో భక్తి భావంతో భజనలు చేస్తూ ఉన్నారు. తర్వాత ఆ రోజు కూడా మన రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇది గ్రామాలని మన పట్టణంలో కాకుండా ప్రతి గ్రామాల్లో కూడా ప్రతి దేవాలయం అత్యంత వైభవంగా ఈ యొక్క రాముని ప్రతిష్టా కార్యక్రమానికి చాలామంది భక్తులు ఉత్సాహంతో వస్తూ ఉన్నారు. మరి ఆ రోజు అందరం ఒక దీపావళి పండుగ ఏ విధంగా జరుపుకుంటున్నామో ఈ యొక్క రాముని ప్రతిష్టా విగ్రహాన్ని కూడా మనం అందరూ కూడా ఆనందంగా 500 సంవత్సరాలు పోరాడితే వచ్చింది. 4,50,000 మంది కరసేవకులు ఈ కార్యక్రమంలో మరణించినారు. వారిని కూడా మనం స్మరణ చేసుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తే ఆ రాముడు మనందరినీ కూడా ఆశీర్వదించి ఆయనకు అనుగుణంగా మనం పాల్గొంటామని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క పట్టణంలో అద్భుతంగా కార్యక్రమం చేయాలని చెప్పి సూచనలు ఇచ్చాం. ఆ కార్యక్రమం జరుగుతూ ఉండేది. ఇంకో అదేవిధంగా
అక్షింతలు గుడికి తీసుకురావద్దు,
ఆ అక్షంతలు ఏదైతే మనం ఇంటి గడప గడపకు అక్షంతలు పంచినామో అవి ఇంట్లోనూ పెట్టుకొని పూజ రూమ్లో పెట్టుకున్న తర్వాత 12:29 నిమిషాలు అయిన తర్వాత గుడి నుంచి ఇంట్లోకి పోయిన తర్వాత ఆ అక్షంతలు గుడిలోకి వెళ్ళి తీసుకొని మన పెద్దవాళ్ళతోనే తలపైన శిరస్సు పైన ఆశీర్వచనం చేసుకున్నారు. మన కుటుంబ సభ్యులందరూ ఇళ్ళల్లో కూడా గుడికి తీసుకొని పోవద్దు.
గుడికి తీసుకెళ్ళొద్దు.
ఆ రోజు పెట్టిన ఇచ్చిన అక్షంతలు ఇంట్లోనే పెట్టుకునాలి. అందరూ గుడికి వచ్చిన తర్వాత గుడికి పోయిన తర్వాత ఇంటికి పోయిన తర్వాత అక్షంతలు పెద్దవాళ్ళతో ఆశీర్వచనం చేసుకునాలి.
మరి ఈ కార్యక్రమం చాలా ప్రతి కుటుంబంలో కూడా, ప్రతి గడపకు కూడా, ప్రతి కుటుంబంలో ఇంటి వాళ్ళు కూడా పచ్చ తోరణం, మామిడాకు తోరణం కట్టుకునాలి, అలంకరణ చేసుకున్నారని చెప్పేసి ప్రతి ఇంటికి కూడా సూచనలు ఇస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని అందరూ ప్రతి ఇంట్లో ఎవరు లేకుండా దేవాలయాలకు వచ్చి భక్తి భావనతోనే కీర్తనలు రాముని స్మరించాలని చెప్పి కోరుకుంటున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.